కాలుష్యం నుంచి శ్రీచక్ర ఆయిల్స్ కాలుష్యాన్ని, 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 పీరా రామచంద్రపురం గ్రామాన్ని, పీరా రామచంద్రపురం గ్రామాన్ని, పీరా రామచంద్రపురం గ్రామాన్ని, శ్రీచక్ర ఆయిల్స్ కాలుష్యాన్ని, శ్రీచక్ర ఆయిల్స్ కాలుష్యాన్ని, శ్రీచక్ర ఆయిల్స్ కాలుష్యాన్ని, పీరా రామచంద్రపురం గ్రామాన్ని, పీరా రామచంద్రపురం గ్రామాన్ని, పీరా రామచంద్రపురం గ్రామాన్ని, శ్రీచక్ర ఆయిల్స్ కాలుష్యాన్ని, శ్రీచక్ర ఆయిల్స్ కాలుష్యాన్ని.
క్లయింట్ చూసి ఏదో చూసి తీయించేస్తాం, ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పారు. ఇప్పుడు అసలు ఎవరు రానేలేదు అక్కడికి. కాలంలో నీరే, ఆ నీరేమో ట్యాంకులో ఊరేస్తుంది. అది
స్నానం చేసి వాటర్ అది
ఏ నీరైతే మాకెందుకు,
ఆ పక్క వదలకూడదు కదా.
ఏ నీరైతే మాకెందుకు, మీ దాంట్లో మీరు వదులుకోండి. ఆ ఏదో చెరువు లీజు తీస్తారు, చెరువులో కుదురుకోండి. ఏ నీరైతే మాకు ఎందుకంటే స్నానాలు చేస్తే మాకెందుకు, పాతకు వస్తువులు పోతే మాకెందుకు, మీరు ఎరిగితే మాకెందుకు, మా చేను పోతున్నాయి కదా. తాగి నీటిలో ట్యాంక్ పక్క ట్యాంక్ ట్యాంకులో ఊరేస్తుంది.
ట్యాంక్ లోకి వచ్చేస్తుందండి.
అది ఎంతమంది అనారోగ్యంలో పాడైపోతున్నారు.
ఎస్సీ ట్యాంక్ మొత్తం వాటర్ అందులో ఊరిపోతుంది.
అది
గ్రౌండ్ వాటర్ దురదలు వస్తున్నాయి. ఎంతో మంది అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి.
ఎంతమంది అనారోగ్యంలో పాడైపోతున్నారు. అది
ఎంతో మంది ఎంతో విధంగా చెప్తున్నారండి.
చేసుకోండి. ఎవరైనా బిజినెస్ తప్పు లేదు దానికి.
గోపి గారు కూడా నేను క్లియర్ గా చెప్పానండి.
ఎవరు వ్యాపారం చేసుకో, వ్యాపారం చేయొద్దు ఎవరు అనరు. కానీ పక్క వాళ్ళు ఎవరు పాడు చేయొద్దు.
అందరికీ నమస్కారం. నా పేరు బుల్రెడ్డి అండి. మాది పీర్రంగపురం గ్రామం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా గ్రామ ప్రజలండి. ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీచక్ర ఆయిల్స్ ఆయిల్ ఫ్యాక్టరీ నుంచి ఎన్నో సంవత్సరాలుగా మాకు ఇక్కడ బూడిద మరియు ఇక్కడ కలుషితమైన నీరుని మా గ్రామంలో వదలడం జరుగుతుంది. దీనికి సంబంధించి గతంలోనే ఎన్నోసార్లు యాజమాన్యం దృష్టికి తీసుకురావడం జరిగిందండి. అట్లాగే తొమ్మిది నెలల క్రితం ప్రభుత్వం మారిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ ప్రజల అందరి ఇబ్బందిని మేము అందరం గ్రహించి ఈ శ్రీచక్రాల యాజమాన్యంతో డైరెక్ట్ గా మేము చర్చలు జరపడం జరిగింది. ఈ కలుషిత వాటర్ అనేది డైరెక్ట్ గా ఇక్కడ ఒక కెనాల్లో పెట్టడం జరిగింది. ఆ కెనాల్ బ్లాక్ అవడం వల్ల, ఆ పోలవరంకి సంబంధించిన కెనాల్ బ్లాక్ అవడం వల్ల ఆ వాటర్ వచ్చి డైరెక్ట్ గా మా ఏరియా ఎస్సీ మరియు కాలనీ ఏరియాలో స్టోర్ అవడం జరుగుతుంది. దానికి సంబంధించిన విజువల్స్ అన్ని మేము వీడియో తీసి డైరెక్ట్ గా శ్రీచక్ర ఆయిల్స్ ఎండి గారి అయినటువంటి మన చింతా గోపికృష్ణారెడ్డి గారికి మేమే స్వయంగా పంపించడం జరిగింది. అట్లాగే ఆయనతో మాట్లాడడం కూడా జరిగిందండి. అప్పుడు ఆయన మాకు ఏ విధమైన హామీ ఇచ్చారంటే, మీకు భవిష్యత్తులో ఎటువంటి వాటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు, దీనికి సంబంధించిన సమస్య మళ్ళీ మీకు పునరావృతం కాదని చెప్పి మాకు హామీ ఇవ్వడంతో ఆ రోజు గ్రామ ప్రజలందరికీ మేము నచ్చ చెప్పి ఈ ఇష్యూని మేము శాంతివంతంగా ఆ రోజు ముగించడం జరిగిందండి. అయితే వీళ్ళు యథావిధిగా ఎప్పటిలాగే ఇంతకు ముందులాగే కొన్ని రోజులు మామూలుగానే ఉన్నారండి. మళ్ళీ గత కొద్ది నెలలుగా ఇదే విధంగా కలుషితమైన వాటర్ని మా ఏరియాలో వదలడం జరుగుతుంది. దీన్ని గ్రహించినటువంటి ఎంతో మంది గ్రామ ప్రజలు ఈ మధ్య మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగితే దీనికి సంబంధించి రైతులు వీడియో తీస్తున్న సమయంలో ఈ ఫ్యాక్టరీ ఎండి గారు అయినటువంటి గోపి గారు అలా వెళ్తా వెళ్తా ఆగి ఆయన ఈ దీనికి సంబంధించి విజువల్స్ మీరు తీయొద్దు, బయట పెట్టొద్దు, ఇది రాకుండా మేము చేస్తామని చెప్పి రైతులకి నచ్చజెప్పే పని చేయడంతో పాటుగా కొంతమందితో కాల్ చేయించి రాయబారం నడిపించడం జరిగింది ఈ ఇష్యూలో రాకుండా. అయితే గ్రామ ప్రజలందరూ కూడా ఈ విషయంలో చాలా ఆవేదనతో ఉన్నారండి. ఎందుకంటే బూడిద అనేది లంగ్స్ లోకి వెళ్ళిపోవడంతో పాటుగా మన ఆహార పదార్థాల్లో కూడా వెళ్ళ వల్ల గ్రామ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ విషయంపై మీ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకి అతీతంగా అందరం కూడా ఏకమై ఏకతాటిపై ఈ విషయం మీద పోరాటం చేయాలని దలుచుకున్నామండి. దీని నిమిత్తం ఈ ఫ్యాక్టరీ దగ్గర వచ్చి ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుందండి.